Preview. Preview.
రాబో సార్వత్రిక ఎన్నికల్లో అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో అధికారంలోకి రావడమే లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ముందుకు పోతా ఉంది షర్మిలమ్మ గారి నాయకత్వంలో. ఈ ఎన్నికల్లో మా నినాదం, రాష్ట్రంలో దుష్ట చతుష్టయ పార్టీలను ఓడించండి, కాంగ్రెస్ పార్టీని గెలిపించండి, రాష్ట్రాన్ని రక్షించండి. దుష్ట చతుష్టయ పార్టీలను ఓడించండి, కాంగ్రెస్ పార్టీని గెలిపించండి, రాష్ట్రాన్ని రక్షించండి అనే నినాదంతో ఈ ఎన్నికలకు ముందు పోతున్నాం. మహాభారతంలో దుర్యోధనుడు, దుశ్శాసనుడు, శకుని, కర్ణుడు ఈ నలుగురు దుష్ట చతుష్టయమైతే ఏ విధంగా ఈ దుష్ట చతుష్టయము మహోన్నతమైన కురు సామ్రాజ్యాన్ని సర్వనాశనం చేశారో, అదేవిధంగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో దుష్ట చతుష్టయ పార్టీలు తయారైపోయాయి. బీజేపీ, వైకాపా, టీడీపీ, జనసేన ఈ నాలుగు దుష్ట చతుష్టయ పార్టీలుగా తయారై రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నారు. ఒకవైపు కేంద్రంలో బీజేపీ రాష్ట్రానికి సంజీవని లాంటి ప్రత్యేక హోదాకు పంగనామాలు పెట్టింది. రాయలసీమకు, ఉత్తరాంధ్రకు బుందేల్ఖండ్ తరహా స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజీకి తిలోదకాలు ఇచ్చింది. కడప జిల్లాలో శైల ఆధ్వర్యంలో స్టీల్ ప్లాంట్కు స్వస్తి పలికింది. దుగరాజపట్నం ఓడరేవు ఊసే లేదు, విశాఖ మెట్రో లేదు, విజయవాడ మెట్రో లేదు, విశాఖ రైల్వే జోన్ లేదు, విశాఖ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ లేదు. ఇవన్నీ చాలక ఆంధ్రుల హక్కుగా సాధించుకున్న విశాఖ ఉక్కును ప్రైవేట్ పరం చేయాలని ఈ విధంగా బీజేపీ ఈ రాష్ట్రానికి తీరని ద్రోహం చేస్తూ ఉంది. రాష్ట్రంలో వైకాపా ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని మాఫియా రాజ్యం తయారు చేసింది. Land mafia, sand mafia, wine mafia, mine mafia, ఎర్ర చందనం మాఫియా, ఎర్ర మట్టి మాఫియా, ఈ విధంగా మాఫియా రాజ్యంగా తయారు చేసింది జగన్ ప్రభుత్వం. ఈ రాష్ట్రాన్ని మధ్యాంధ్రప్రదేశ్గా, డ్రగ్ ఆంధ్రప్రదేశ్గా, జూదాంధ్రప్రదేశ్గా, గంజాయి ఆంధ్రప్రదేశ్గా తయారు చేసింది. ఆఖరికి పాఠశాలల్లో కూడా డ్రగ్స్ విపరీతం అయిపోయినాయి. హై స్కూల్ స్టూడెంట్స్ కూడా డ్రగ్స్ వాడుతున్నారు. ఇక గంజాయి, ఒకప్పుడు అరకు ఆ ప్రాంతం వచ్చేసి కాఫీకి, టీకి, కాఫీ పొడికి, టీ పొడికి ప్రసిద్ధి అన్నమాట. ఇప్పుడు గంజాయికి ప్రసిద్ధి.
దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలోకి పోయినా గంజాయి ఎక్కడ పండిస్తున్నారంటే ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర ఒరిస్సా సరిహద్దుల్లో అక్కడ నుండి దేశానికి అంతా పోతా ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి పాలనలో ఈ రాష్ట్రము గంజాయి ఆంధ్రప్రదేశ్ అయిపోయింది, అప్పుల ఆంధ్రప్రదేశ్ అయిపోయింది, అవినీతి ఆంధ్రప్రదేశ్ అయిపోయింది. ఇంకా మిగతా ప్రాంతీయ పార్టీలు ఇవి బానిస పార్టీలుగా తయారైనాయి. బీజేపీ బాస్ పార్టీ అయితే ఈ ప్రాంతీయ పార్టీలు బానిస పార్టీలు బీజేపీకి. అటు వైకాపా కానీ, టీడీపీ కానీ, జనసేన కానీ. ఈ రాష్ట్రంలో బీజేపీకి ఒక్క సీటు లేదు, రాష్ట్రానికి ఇంత అన్యాయం చేస్తూ ఉంది. అటువంటి బీజేపీ ప్రాపకం కోసం ఈ ప్రాంతీయ పార్టీలు ఒకరి మించి ఒకరు, టీడీపీ కానీ, జనసేన కానీ, వైకాపా కానీ వీళ్ళు బీజేపీని ప్రసన్నం చేసుకునే దానికోసం ఢిల్లీకి పరుగులు తీస్తున్నారు. ఈ బానిస పార్టీలు వాళ్ళ పరువు తీసుకోవడమే కాకుండా ఆంధ్రుల తెలుగు ఈ యొక్క రాష్ట్ర ప్రజల పరువు తీస్తూ ఉన్నారు. కాబట్టి ఈ బానిస పార్టీలను, ఈ బాస్ పార్టీని వచ్చే ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడించడమే లక్ష్యంగా కాంగ్రెస్ ముందుకు పోతా ఉంది. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే రాష్ట్రంలో 6 సూత్రాల కార్యక్రమాన్ని అమలు చేయడం జరుగుతుంది. దాంట్లో ఒకటి వ్యవసాయ రుణాల మాఫీ, 2కు 500 రూపాయలకే వంట గ్యాస్ సిలిండర్ సరఫరా, 3 ప్రతి నిరుపేద కుటుంబానికి నెలకు 6,000 రూపాయల ఆర్థిక సహాయం, నాలుగోది మొదటి రోజు నుంచే ప్రత్యేక హోదా అమలు చేయడం, రాయలసీమకు ఉత్తరాంధ్రకు స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజ్ అమలు చేయడం, ఆరవది విభజన చట్టంలో పేర్కొనబడిన అన్ని సమస్యలను ఏడాదిలోగా పరిష్కరించడం, అందులో మన జిల్లాలో శైల ఆధ్వర్యంలో స్టీల్ ప్లాంట్. కాబట్టి రాష్ట్ర ప్రజలు ఒక్కసారి ఆలోచించవలసిందిగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. సుధాకర్ బాబు గారు చాలా సీనియర్ రాజకీయ నాయకులు, కర్నూలు జిల్లా వాస్తవ్యులు, మొత్తం రాజకీయాల్లో ఒక ఆరితేరినటువంటి వ్యక్తి. అందువల్లనే కడప జిల్లాకు ఆయన ఏరి కోరి వేయడం జరిగింది. ఖచ్చితంగా మా లక్ష్యం కడప లోక్సభ సీట్లో కాంగ్రెస్ జెండా ఎగురవేయడమే లక్ష్యంగా, ఆ లక్ష్య సాధన కోసం అటు పార్టీ, అటు సుధాకర్ బాబు గారు, మేమందరం కూడా కృషి చేయడానికి సిద్ధమై ఉన్నాం. అందుకోసం ఈరోజు వారు ఇక్కడికి వచ్చారు. ఇంకా అనేక సందర్భాలు ఇక్కడ రావడం జరుగుతుంది. కాబట్టి ఈసారి ఆషామాషి ఎన్నికలు ఏం కాదు, చాలా సీరియస్గానే కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. గత ఎన్నికల మాదిరి కాదు ఈసారి. అటు కడప లోక్సభ సీట్లో కాంగ్రెస్ జెండా ఎగురవేయడమే లక్ష్యంగా మేము ముందుకు పోతాం.